చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని kamadha ekadasi అంటారు. ఇది సమస్త పాపాలను హరిస్తుంది. ekadasi రోజున వ్రతం ఆచరించడం వలన సకల దుఃఖాలు నశించి సుఖ సంతోషాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. మంచి సంతానం కలగడానికి కూడా kamadha ekadasi వ్రతము ఆచరిస్తారని చెబుతుంటారు. ఈరోజు ఉదయాన్నే తలస్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలను ధరించి లక్ష్మీనారాయణులకు పూజిస్తూ ekadasi వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. ఉపవాసం మరియు జాగారం అనే నియమాలను పాటిస్తూ ఈ వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. kamadha ekadasi వ్రతాన్ని ఆచరించడం వలన స్త్రీలు సౌభాగ్యం సిద్ధంగా ఉంటుందని చెప్పబడుతోంది. వివాహ జీవితంలో ఏర్పడే సమస్యలు కూడా ఈ వ్రతం ఆచరించడం వలన తొలగిపోతాయని అంటారు. మనం తెలియక చేసే పాపాలన్నీ ఈ ఒక్క ekadasi రోజు మనం ఆచరించే వ్రతం మరియు ఉపవాసం వలన తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. వ్రతం ఆచరించేవారు సాధ్యమైనంత వరకు ఉపవాసం ఉండటానికి ప్రయత్నించాలి. ఆరోగ్యం బాగోలేక ఉపవాసం చేయలేని వారు ధాన్యాలతో ఉన్న ఆహారం తీసుకోకుండా పాలు, పండ్లు తీసుకోవచ్చు. కనీసం ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయినా ఉపవాస వ్రతం ఆచరించాలి. అయితే మీరు ఆ రోజు ఉపవాసం చేయడం వలన ఆ రోజు మీరు తినే ఆహారాన్ని ఎవరైతే ఆకలితో బాధలు పడుతున్నారో, ఎవరికైతే మీరు ఆహారం ఇస్తే మనస్ఫూర్తిగా తింటారో అలాంటి ఆకలితో ఉన్నవారికి ఆహారంగా తప్పకుండా ఇవ్వాలి. ఈ రోజున మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం చాలా మంచిది. కుదరని వారు భగవద్గీతలోని ఒక శ్లోకాన్ని అయినా సరే పఠించాలి. మనసును వీలైనంత వరకు ప్రశాంతంగా ఉంచండి. ఎక్కువసేపు హరినామస్మరణతో గడపండి. అదేవిధంగా ప్రత్యేకంగా ఈ రోజున ఇరవై ఆరు పేర్లు మంత్రాలుగా స్మరించడం వలన అష్టైశ్వర్యాలు మీ సొంతమవుతాయని పెద్దలు చెబుతున్నారు. ఈ ekadasi రోజున మీరు ఉపవాసం ఉండి వాటిని అవసరంలో ఉన్నవారికి ఇవ్వడం వలన మీకు ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంట్లో ప్రశాంతత ఏర్పడుతుంది. జీవితంలో దేనికి లోటనేది ఉండదు. స్వర్గప్రాప్తి కలుగుతుంది. మీరు చేసిన ఈ మంచి పని వలన మీ కుటుంబం తరతరాల మీద ఆ విష్ణు అనుగ్రహం ఉంటుంది. మీరు చేసిన ఈ పని వలన మీ పూర్వజన్మ పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. కావున మీరు కూడా kamadha ekadashi నాడు ఇప్పుడు చెప్పిన విధంగా చేయటం వలన మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు కలుగుతాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.